శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో మనం అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శివానందలహరిలోని 21వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఆచార్యుల వారి శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారంటే, కిందటి శ్లోకం అంటే 20వ శ్లోకంలో శంకరులు తన మనస్సును శివుణ్ణి తన ఆధీనంలోకి తీసుకోమని కోరారు. ఈ శ్లోకంలో తన మనసు గుడ్డతో నిర్మించిన డేరావలె మంచి వాసయోగ్యమైనదని, దానిలో ప్రథమ గణములు సేవిస్తూ ఉండగా అమ్మ పార్వతితో పాటు నివాసం ఉండమని ఈశ్వరుని ప్రార్థించారు. శ్లోకం గురించి అయితే మనము విందాం. స్తంభాధారాం దృఢగుణ నిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గఘటితాం స్మరారే మచ్చేతస్ఫుటపటకుటీం ప్రాప్య విసదాం జయస్వామిన్ శక్త్యా సహ శివగణైః సేవిత విభో. ఈ శ్లోకము పదవిభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ధృతి స్తంభాధారాం దృఢ గుణ నిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గఘటితాం స్మరారే మచ్చేత స్ఫుట పటకుటీం ప్రాప్య విసధాం జయస్వామిన్ శక్త్యా సహ శివగణైః సేవిత విభో. ఇక టీకా గురించి మనము విందాం. స్మరారే అంటే కామునికి శత్రువైన శివ, స్వామిన్ సకల లోకములను వశపరుచుకొనిన ఓ ఈశ్వర, గణైహి ప్రమత గణములచే సేవిత సేవింపబడే శంకర, విభో ఓ సర్వవ్యాపక విభో ప్రభో, శివ అఖండ ఆనంద స్వరూపుడువైన పరమేశ్వర, ధృతి స్తంభాధారాం ధృతి ధైర్యము అనే స్తంభ నిట్రాడు ఆధారం ఆధారముగా కలదియు, దృఢ గుణ నిబద్ధం దృఢ దిట్టమైన స్థిరమైన గుణ సత్వరజస్తమో గుణముల అనే త్రిగుణ కార్యములైన దేహాదులనే త్రాళ్లతో నిబద్ధాం కట్టబడినదియు నిలుపబడిదునియు, సగమనాం అంటే గతితో కూడినది అని అర్థం. తర్వాత పటకుటి అంటే పక్షమున ఎక్కడికైనను తీసుకుని పోవుటకు వీలైనది, అంటే ఎక్కడికి కావాలనను పోవునదియు పటకుటి పక్షమున అంటే ఎక్కడికైనాను తీసుకుని పోవుటకు వీలైనదని అని అర్థం అనమాట. విచిత్రం ఆశ్చర్యకరమైనదియు. తర్వాత పద్మాఢ్యం అంటే పద్మం వలె సంపన్నమైనది అని అర్థం. తర్వాత ప్రతిదినమందును సన్మార్గ మంచి మార్గమునందు ఘటితం కోర్చబడినది అని అర్థం. అనగా నిత్యము ఉత్తమమైన బ్రహ్మ విచారమున సంచరించేటట్లు అని అర్థం, చేయబడేదని అర్థం అనమాట. ప్రతినిత్యము మంచి మార్గమధ్యములో ఏర్పడబడినదియు అంటే డేరా కాబట్టి మంచి మార్గంలో నిర్మింపబడినది అని కూడా అర్థం అనమాట. విశుదం అంటే నిర్మలమైనదియు, మచ్చేత అంటే నా మనస్సు అని, స్ఫుటమైన పటకుటీం వస్త్రపుడేరాను అని అర్థం. ప్రాప్య అంటే పొంది, శక్త్యా సహ పార్వతీదేవితో కూడా, జయ సర్వోత్కర్షతో ఉండుము అని టీకా అనమాట. తర్వాత తాత్పర్యం అయితే విందాం. ఈ శ్లోకంలో మనస్సు పటకుటీరముతో గుడ్డడేరాతో పోల్చబడింది. ఓ మదనాంతక శివ, ధైర్యము అనే స్తంభము ఆధారంగా గలదియు, స్థిరములైన త్రాళ్లచే కట్టబడినదియు, ఎక్కడికైనను పోవునదియు, ఎక్కడికైనా తీసుకుని పోవడానికి వీలైనది అని అర్థం. ఆశ్చర్యకరమైనదియు, చిత్రవర్ణములతో కూడనట్టిదియు, పద్మం వలె సుందరమైనదియు, పద్మాకార చిత్రములచే సుందరమైనదియు, ప్రతిదినమున ఉత్తమ మార్గమున ఉంచబడినదియు, యోగ్యమైన విధమున ఏర్పడబడినదియు అని అర్థం. అయినా నా చిత్తము అనే స్ఫుటమైన డేరాలో ప్రవేశించి ప్రమథ గణ సేవితుడైన ప్రభు దేవా, శక్తి అయిన పార్వతీదేవితో కలిసి నివసించి ఉండుము. నా చిత్తము అనే డేరా నీవు నివసించడానికి సుఖకరంగా ఉంటుంది. కాబట్టి గణసేవితుడవ్వై పార్వతితో కలిసి అందు నివసింపుము అని తాత్పర్యం అన్నమాట. తర్వాత వివరణ అయితే విందాం. మన్మథుని జయించి సర్వ స్వతంత్రుడవై సర్వవ్యాపకుడవై పరమానంద స్వరూపుడవైన ఓ పార్వతీ వల్లభ, నా చిత్తము ఇప్పుడు ఇక ఒక గుడారంలా ఉంది. అది ఎలాగంటే గుడారం ఒక నిట్రాడు కొయ్యపై నిలిచి ఉంటుంది కదా, అలాగే నా చిత్తం అనే కుటీరం కూడా విషయ నిత్యాత్వధారణము అనే నిట్రాడుపై నిలిచి ఉంది. గుడారము త్రాళ్లతో బిగించి నిలుపబడుతుంది. చిత్తము కూడా సత్వరజస్తమో గుణం వల్ల పుట్టిన దేహాలతో నిలుపబడి ఉంది. గుడారమును ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకుని పోవచ్చు. అలాగే చిత్తము అక్కడెక్కడికి పోతూ ఉంటుంది. గుడారము అనేక రంగులు కలిసి పద్మముల వంటి చిత్రములు కలిగి మంచి రాజమార్గములందు అమర్చబడి ఉంటుంది. అలాగే చిత్తం కూడా నానా విధములైన జన్మాంతర దుర్వాసనలతో కూడి సంపదను కోరుతుంది. చిత్తము బ్రహ్మ విచారమునందు నిమగ్నమై ఉంటుంది. ఇటువంటి తన చిత్తం అనే కుటీరంలో శక్తితో పాటు నిలిచి ఉండునమని శంకరులు శివుణ్ణి ప్రార్థించారు. ఈ శ్లోకంలో శంకరులు తన చిత్తము పటకుటీరం వంటిదని, ఈశ్వరుడు దానిలో ఉండడానికి సదుపాయంగా ఉంటుందని చెప్పారు. ఈ శ్లోకంలో చివర విభో అనే సంబుద్ధి ఉంది. విభో అంటే అవ్యక్త రూపంలో సర్వత్రా నిండి ఉన్న ఈశ్వర అని పిలుపు. అవ్యక్త రూపంలో అంతటా నిండి ఉన్న ఓ దేవా, నీవు వ్యక్త రూపంతో నా చిత్తం అనే డేరాలో ప్రత్యక్షం కావయ్యా అని ప్రార్థన సారాంశం అనమాట. ఓ ఈశ్వర, భిక్షువేషం ధరించి అసమర్థుడిలా ఎక్కడెక్కడికో తిరగడం ఎందుకు? నా హృదయంలో అనే డేరాలోనే అమ్మవారితో సహా సుఖంగా ఉండు. నా హృదయం పటకుటీరం చక్కని సదుపాయాలతో నిర్మింపబడింది. అనగా ఈ శ్లోకంలో చెప్పిన ధృత్యాది లక్షణములో గల పరిశుద్ధ చిత్తములో పరమేశ్వరుడు సువ్యక్తమవుతాడని ధ్వనిస్తోంది. తర్వాత మన శ్లోకం విన్నాం కదా, ప్రతిదానికి కూడా అర్థమైతే మనం విందాం. ధృతి స్తంభాధారాం అంటే చిత్తము అనే గుడారము ధైర్యం అనే స్తంభము ఆధారంగా నిలిచి ఉండునని భావం. శంకరులు తన చిత్తం అనే పటకుటీరము ధైర్యము అనే నిట్రాడు మీద నిలిచి ఉంది అని చెప్పారు. ధృతి అంటే ఇక్కడ ధైర్యం, ధైర్యం అంటే భగవంతుడు నిత్యుడు అనే విషయంలో కొంచెం కూడా సందేహం లేకపోవడం. అటువంటి నిట్రాడు స్తంభం మీద హృదయం కుటీరం నిలిచి ఉంది కాబట్టి ఏమీ ఊగులాటలు ఉండవు. అలాగే రెండోది దృఢ గుణ నిబద్ధం. దృఢ గుణ నిబద్ధం అనగా గుడారం గట్టి త్రాళ్లతో కట్టబడిందని ఒక అర్థం. ఇక చిత్తము సత్వరజస్తోమ గుణములు అనే త్రిగుణాలతో ఏర్పడ్డ దేహంలో స్థిరంగా ఉందే మరొక భావం. తర్వాతది సగమనాం. సగమనాం అనగా ఎక్కడికి కావాలన్నా వెళ్ళేది అని అర్థం. చిత్తమునకు ఏ ప్రదేశానికైనా ఏ లోకానికైనా వెళ్ళగల వీలు ఉంది. అలాగే గుడారం కూడా అవసరానికి తగ్గట్టుగా పరుచుకుని ఉండడానికి, ముడుచుకొని తీసుకుని పోవడానికి వీలుగా ఉంటుందని భావం. తర్వాత విచిత్రం. చిత్తము విచిత్రమైనదట. చిత్రంలో ఎన్నో వనేచినులు ఉంటాయి. చిత్తము వివిధమైన వాసనలతో కూడి ఉంటుంది. గుడారం కూడా రంగులతో విచిత్రంగా ఉంటుంది. తర్వాత పద్మాఢ్యం. పద్మ ప్లస్ ఆఢ్యం అనగా లక్ష్మీయుక్తమైనది. చిత్తము లక్ష్మీ సంపన్నమని భావం. ఇక గుడారంలో పద్మాల వంటి చిత్రాల ఆకర్షణ కోసం అందులో అమర్చబడ్డాయని మరో భావం. తర్వాతది ప్రతి దివస సన్మార్గ ఘటితాం. చిత్తము నిత్యము సన్మార్గంలో చేరి ఉంటుంది, అనగా బ్రహ్మ విచారం చేస్తూ ఉంటుందంట. ఇక గుడారము రోజుకొక మంచి రాజమార్గంలో అమర్చబడి ఉంటుందంట.
అలా ఎక్కడైనా నిలుపగల ఏర్పాట్లు దానికి ఉన్నాయన్నమాట. తర్వాత స్మరారే. స్మర అంటే మన్మధునికి అరే అనగా శత్రువైన వాడా ఈశ్వర అని పిలుపు. మన్మథుని జయించి కామ విజయం చేసిన ఈశ్వర అని సంబోధన. అది మచ్చేత స్ఫుట పట కుటీం. మచ్చేత మత్ అనగా నా యొక్క చేత అనగా మనస్సు, నా మనస్సు ఒక పటకుటి వంటిది. పటకుటి అంటే వస్త్రంతో వేసిన డేరా అని అర్థం. ఇక్కడ రూపకము శంకరులు తన మనసును డేరాతో పోల్చి చెప్పారు. తర్వాత విషదాం. విషదాం అంటే మనసు నిర్మలంగా ఉంటుందంట. అలాగే డేరా కూడా శుభ్రంగా ఉంటుందట. అంటే ఈశ్వరుని దయ వల్ల తన మనసులో మాలిన్యాలు పోయాయని, ప్రస్తుతం ఏ మాలిన్యం లేకుండా పరిశుభ్రంగా తన మనసునే డేరా ఉందని ఈశ్వరుని నివాసానికి అది ఆ యోగ్యమైందని భావం. తర్వాత స్వామిన్. స్వామిన్ అనగా సర్వలోకాధ్యక్షక అని పిలుపు. సర్వలోకాన్ని ఈశ్వరుడు వశపరుచుకున్నవాడు. అన్ని లోకాలు ఆయన సొమ్మే. కాబట్టి ఎక్కడైనా ఆయన స్వేచ్ఛగా నివసించవచ్చునని భావం. కాబట్టి హాయిగా తన చిత్త కుటీరంలో నివసింపమని ప్రార్థన. తర్వాత అది విభో. విభో అనగా సర్వవ్యాపకుడా అని పిలుపు. శివుడు సర్వవ్యాపకుడు. ఆయన మహత్తులలో మహస్వరూపంతోనూ అణువులో అణువుగాను ఉన్నవాడు. కాబట్టి తన చిత్తం అనే డేరాలో అణుస్వరూపంగా ఆయన ఉండవచ్చునని శంకర సూచన. తర్వాతది శివగణసేవిత. ఈశ్వరుడు ప్రమదగణాల్లో సేవింపబడేవాడు. కాబట్టి చిత్తకుటీరం దగ్గర ప్రమదులను కాపలా పెట్టుకోవచ్చు. తర్వాతది ప్రాప్య శక్త్యా సహజయ. శక్త్యా సహ అనగా శక్తి అయిన పార్వతీదేవితో కలిసి, ప్రాప్య అనగా గుడారంలో ప్రవేశించి, జయ అనగా సర్వోత్కర్షగా నివసింపుమని శంకరులు ఈ శ్లోకంలో శివుని ప్రార్థించారు. తర్వాత మనం 22వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.